చదువుకుందాము. కీర్తన గ్రంథము 43వ అధ్యాయం మొదటి చరణం. దేవా నాకు న్యాయము తీర్చుము. ఇక్కడ దేవా నాకు న్యాయము తీర్చుము అంటున్నారు. నిజమే కదా నా తల్లి, నీవు నేను కూడా ఒక్కొక్కసారి పరిస్థితుల్లో, బలహీనతల్లో, ఎవరైనా అన్యాయంగా మన మీద అన్నప్పుడు, మన సరిహద్దుల్లో విశాలత కలిగినప్పుడు, వారి యొక్క సరిహద్దుల్లో గొడవలు, దెబ్బలాట్లు అయినప్పుడు న్యాయము తీర్చు ప్రభువా, అన్యాయం అవుతుంది అంటున్నాం కదా. కానీ ఈ బైబిల్ గ్రంథంలో ఒక తల్లి కూడా ప్రార్థిస్తుంది, ఏమనో తెలుసా? నాకు న్యాయము తీర్చు అని. ఎందుకంటే ఆయన గురించి మనందరికీ తెలుసు, న్యాయాధిపతి, దేవునికి భయపడడంట, మనుషులకి భయపడ్డంట. అలాంటి వ్యక్తి పేద విధవరాలు న్యాయము చేయమని మాటి మాటికి వెళ్ళింది, మాటి మాటికి వెళ్ళింది. ఇసుపు ఇవాళ రా, రేపు రా, ఎల్లుండ్రా, అవతల ఎల్లుండ్రా అన్నా సరే విసుక్కోకుండా ఆమె న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళి, నా ప్రతివాదికి నాకు విరోధం ఉంది, నా సరిహద్దుల్లో గొడవ ఉంది, నీవు న్యాయము తీర్చు అని అడిగింది. నా తల్లి మాటి మాటికి వెళ్ళడం వల్ల దేవుడికి భయపడ్డంట, మనుషులకి భయపడ్డంట. మరి అలాంటి వ్యక్తి ఈమెకి భయపడ్డాడు కదా. భయపడి సహాయం చేయడానికి, న్యాయము తీర్చడానికి ఒక మనస్సు కలిగి న్యాయము తీర్చారు. నీవు కూడా దేవుని సన్నిధిలో న్యాయము తీర్చు అంటున్నావు. మరి మాటి మాటికి గోజాడుతున్నావా? మాటి మాటికి ప్రార్థిస్తున్నావా? విసుగొచ్చేస్తుందా? జరగటం లేదని నిరాశలో ఉంటున్నావా? ఓర్పు కోల్పోతున్నావా? అవిశ్వాసం వచ్చేస్తుందా? మాటి మాటికి పట్టుదలతో ప్రార్థన చేయకపోతే, దేవుణ్ణి నువ్వు బ్రతిమలాడుకోకపోతే నాకు నీకు లేట్ అవుతుంది కదా తల్లి. నాడు తెలుసా, కఠినుడు, దేవుడికి భయపడిన వ్యక్తి, మనుషుడికి భయపడిన వ్యక్తి న్యాయము తీర్చడానికి ఇష్టపడితే నా దేవుడు నీ దేవుడు జాలిమంతుడు కదా, కార్యము చేయడా? మరి ప్రార్థిద్దామా? దేవుని సన్నిధిలో ఆశీర్వాదం పొందుకుందామా?